హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి మేలు చేసే చిరుధాన్యాలతోనే టేస్టీగా దోశని చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు, పిల్లలకి పెద్దలకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. హెల్తీగా చేసుకునే దోశలను ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఇలా ఒక బేసన్ తీసుకొని ఇందులో ఒక కప్పు రాగులు వేసుకోవాలండి. తర్వాత అదే కప్పుతో పెసర్లు వేసుకోవాలి ఒక కప్పు. అలాగే ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలండి. గోధుమ నూక అంటారు కదా, అది వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మినపప్పు వేసుకోవాలండి. హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ పప్పులన్నిటినీ బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. వీటిని కడిగి తీసుకోవాలండి. మినిమం 4-5 సార్లైనా కడిగి తీసుకోవాలి. అన్ని పప్పులు వేసాం కాబట్టి చాలా బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో మనం మంచినీళ్ళు వేసుకొని పప్పులని నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నానబెట్టుకోవాలి. అంటే వీటిని మినిమం 8 గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. చూడండి, పప్పులన్నీ అయితే బాగా నానినాయి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలి. నీళ్ళు వేసుకునేటప్పుడు ఇందులో నానబెట్టుకున్న నీళ్ళు ఇవే నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మన దోశ పిండికి ఎలా మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిని ఒకసారి అయితే బాగా ఇలా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. దోశలకైతే పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి చట్నీ రెడీ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె వేడైన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. మీడియం సైజు ఉల్లిపాయ వేసుకోవాలి.
కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఇందులోనే టమాటాలు వేసుకోవాలండి. నాలుగు మీడియం సైజు టమాటాలని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కరివేపాకు వేసుకొని వీటన్నిటిని మెత్తగా ఉడికించుకోవాలి. మనకి దోశల్లోకి ఇలా కారం చట్నీ అయితేనే టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉడికినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చట్నీ చేసుకుందాము. ఇందులో పప్పులు వేసాం కాబట్టి కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి.
చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇందులోకి తాలింపు వేసుకున్నామంటే దోశల్లోకి చట్నీ రెడీ అయిపోయిందండి. తర్వాత మనం ఇప్పుడు దోశలు వేసుకుందాం. పిండి ఉంది కదండి, మనకు పిండి ఎక్కువైతుంది అనుకుంటే కొంచెం తీసి వేరే గిన్నెలో వేసుకొని మనకు కావాల్సినంత పిండి వేసుకొని అందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు దోశల కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె రుద్దుకోవాలి. దోశ వేసుకోవాలి. దోశ కొద్దిగా కాలిన తర్వాత మనం పైన నూనె వేసుకోవాలండి. నూనె వేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. మీకు క్రిస్పీగా కావాలంటే స్టవ్ను మీడియంలో పెట్టుకొని కాల్చుకున్నారంటే దోశ చాలా క్రిస్పీగా వస్తుందండి. ఎన్నో ఆరోగ్య పోషకాలు ఉన్న చిరుధాన్యాలతో దోశ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ దోశను 1-2 తిన్నా సరిపోతుంది. హెల్త్కి చాలా మంచిది. మరి చిరుధాన్యాలతోన దోశలని ఏ విధంగా చేసుకోవాలో చూస్తారు కదా ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.